Hi అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంకా టేస్టీగా రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నైవేద్యంగా పెట్టడానికైనా లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. తెల్ల గోధుమ రవ్వ కలర్ మారి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే రవ్వ లోపలి వరకు బాగా వేగుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ని వేరే గిన్నెలో వేరే స్టవ్ మీద మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్ని
స్టవ్ని సిమ్లో పెట్టుకుని మరిగిన వాటర్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ రవ్వని మంచి కలర్ వచ్చే వరకు వేపాం కాబట్టి ఎటువంటి ఉండలు కట్టకుండా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. 1కి 2 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా బాగా దగ్గరగా కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు పంచదారని కానీ లేదంటే పటికి బెల్లం పొడిని కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను పటికి బెల్లం పొడిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పటికి బెల్లం పొడి వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వరలక్ష్మి అమ్మవారి పూజకి 9 రకాల నైవేద్యాలు చేస్తారు కదా, అందులో ఈ రవ్వ కేసరిని కూడా ఒక ప్రసాదంగా పెట్టచ్చు. చివరగా ఇందులోకి దంచిన ఇలాచీ పొడి, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా పదే 10 నిమిషాల్లో మనం ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకా మరిన్ని ప్రసాదాల రెసిపీస్ని చూడాలనుకుంటే ఛానల్లో ఉండే వీడియోస్ని ఒకసారి తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.